ఓడిపోతారన్న భయంతోనే పోస్టల్ బ్యాలెట్ ఓట్లపై వైసీపీ నాయకులు కుట్రలు కుతంత్రాలు మొదలు పెట్టారని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు నియోజకవర్గ కూటమి అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మండిపడ్డారు ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు స్వచ్ఛందంగా వేసి మార్పు కోరుకుంటున్నారని అన్నారు ఎన్నికల కమిషన్కు వ్యతిరేకంగా వైసీపీ నాయకులు కోర్టుకు వెళ్లడం సిగ్గు చేయటని కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు ఒక సీనియర్ అడ్వకేట్ను సుప్రీంకోర్టు నుంచి పిలుచుకొని వచ్చి ఇక్కడ ఆంధ్ర హైకోర్టులో వాళ్ళ ఓట్లు చెల్లుబాటు కాకూడదు ప్రయత్నం అయితే చేస్తున్నారు ఇది భారతదేశ చరిత్రలో ఎల్ల ఎప్పుడు ఉండదు ఇట్లా ఒక ప్రభుత్వము వాళ్ళ దగ్గర సొంతంగా భాగస్వామ్యం ఎంప్లాయీస్ అంటే ఒక కుటుంబంలాగా వాళ్ళ ఓట్లు చెల్లుబాటు కాకూడదు వాళ్ళు డిస్క్వాలిఫై చేయాల అని కోర్టులో వాదించడము ఇక్కడ భారతదేశ రా రాజకీయ చరిత్రలో ఇదే మొదటిసారి అనుకుంటా సిగ్గుచేటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము చేస్తూ విధానం ఇప్పుడు కానీ ఒక రాజకీయ పార్టీ కానీ ఒక రాజకీయ నాయకుడు కానీ ప్రతి ఓటు చెల్లుబాటు కావాలా చిన్న పొరపాటు ఉన్నా కూడా ఓటు చెల్లుబాటు కావాలా తన ఓటు ఎవరికైనా వేసుకొని అనే భావం ఉంటుంది గవర్నమెంట్లో కానీ రాజకీయ నాయకుడికి కానీ రాజకీయ పార్టీకి కానీ కానీ ఇక్కడ ఈరోజు ఒక సుప్రీంకోర్టు అడ్వకేట్ పిలుసుకొని వచ్చి దీనిలో ఓట్లు చెల్లుబాటు కాకూడదు ఏదో విధంగా డిస్క్వాలిఫై చేయాల ఎంప్లాయీ ఓట్లు రాష్ట్రంలో సీల్ లేదని సంతకం లేదని ఏదో ఒక చుట్టు పెట్టి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో రాష్ట్ర హైకోర్టులో రాష్ట్ర ప్రభుత్వము వైసీపీ పార్టీ దాన్ని మేము చాలా బాధాకరం బాధాకరమే కాదు సిగ్గుచేట్లు జగన్మోహన్ రెడ్డి దీనికన్నా ఒక ముఖ్యమంత్రికి దీనికన్నా సిగ్గు చేట్లు లేదు మీ దగ్గర పనిచేసే ఎంప్లాయీస్ ఓట్లు చెల్లుబాటు కాకూడదు పే చేయాలని ప్రయత్నం చేస్తా చేస్తామంటే ముఖ్యమంత్రి ఈ భారతదేశ తీరుతో నీతనే చిరస్థాయిగా తెలిసిపోతాడు కాబట్టి ఎంప్లాయీస్ అందరూ కూడా మీరు విజయం సాధించినారు ఎలక్షన్ ఇంక ఎగ్జిట్ పోల్ లేదు ఇంకోటి లేదు ఆల్రెడీ ఎప్పుడైతే కోర్టుకు పోయినారో ఓట్లు చెల్లుబాటు కాకూడదు అని చెప్పి కోర్టుకి ఎప్పుడైతే పోయినారో వైసీపీ పార్టీ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అప్పుడే ఎలక్షన్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినాడు ఖచ్చితంగా నూట యాభై సీట్లు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు